మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana అసెంబ్లీ సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. వాటర్ వార్ పై అసెంబ్లీలో హాట్ హాట్ గా చర్చ జరిగింది. ఈ క్రమంలోనే ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించొద్దన్న తీర్మానానికి అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ మేరకు అసెంబ్లీలో తీర్మానాన్ని మంత్రి Uttam Kumar రెడ్డి ప్రవేశపెట్టారు. ప్రాజెక్టులను అప్పగించే ప్రసక్తే లేదని అన్ని పార్టీల నేతలు తేల్చి చెప్పారు. ఈ క్రమంలోనే ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించొద్దన్న తీర్మానానికి ఏకగ్రీవ ఆమోదం లభించింది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ రేపటికి వాయిదా వేశారు. మరోవైపు ఉదయం మంత్రులు, ఎమ్మెల్యేలు మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకు వెళ్లనున్నారు. రేపు సాయంత్రం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన ఉండనుంది. తరువాత సాయంత్రం నాలుగు గంటలకు మేడిగడ్డ వద్ద C M Revanth Reddy power point presentation ఉండనుంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.